ధన్యవాదాలు అనురాధ గారు. ఇప్పుడు ఎస్సీ సంక్షేమం తీర్మానం మీద మాట్లాడవలసిందిగా సింగనమల శాసనసభ్యురాలు బండారు శ్రావణి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వేదికను అలంకరించిన పెద్దలు, పూజ్యులు, తెలుగుదేశం పార్టీ అధినేత, మన ప్రియతమ నాయకులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి, మన యువనేత కార్యకర్తల కోసం నిరంతరం శ్రమిస్తున్న మంత్రివర్యులు నారా లోకేష్ అన్న గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందు ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇంతటి గొప్ప మహానాడు వేదికలో ఎస్సీ సంక్షేమం గురించి మాట్లాడడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. దళితుల బాంధవుడిగా మన అన్న ఎన్టీఆర్ గారైతే దళితుల అభివృద్ధిని ఇరవై ఏడు పథకాలతో దేశంలో ఎక్కడ లేని విధంగా చేసిన మహానుభావులు మన అధినేత chandrababu naidu గారు, తెలుగుదేశం పార్టీ. ప్రతి దళిత వాడలో కూడా సిమెంట్ రోడ్స్ వేసి మంచినీటి వసతులు కల్పించిన మన యువనేత, మన అన్న నారా లోకేష్ అన్న గారు, తెలుగుదేశం పార్టీ. భూమి లేని నిరుపేదలైన దళితులకు భూమి కొనుగోలు చేసి రైతు రైతులుగా మార్చి సమాజంలో గౌరవం కలిగించిన మన తెలుగుదేశం పార్టీ. సమ సామాజిక న్యాయం కల్పించాలని, అణగారిన వర్గాలకు పిల్లల విద్యను అభ్యసించేలా ఆర్థికంగా అభివృద్ధి చెందాలని, సమాజంలో గౌరవంగా జీవించేలా చూడాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కలలు కన్నారు. ఆ మహనీయుడి ఆశయాలను మన అన్న ఎన్టీఆర్ గారు, నేడు అధినేత శ్రీ నారా chandrababu naidu గారు ఆచరణలో పెట్టి ఈరోజు చూయిస్తున్నారు. దళిత వర్గాలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని, వారి అభివృద్ధికి మునుపెన్నడు లేని విధంగా chandrababu naidu గారి పాలనలో సబ్ ప్లాన్ రూపంలో మనకి నలభై వేల కోట్ల వ్యయం చేశారు. ఎస్సీలకు అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
అన్- అంటరాని తరం నిర్మూలనకు జస్టిస్ పున్నయ్య కమిషన్ ద్వారా నలభై రెండు సిఫార్సులు అమలు చేశారు. ఎస్సీ రిజర్వేషన్లు పద్నాలుగు నుంచి పదహైదు శాతం వరకు పెంచాం. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ని ఏర్పాటు చేశాం. ఆనాడు లోక్సభ స్పీకర్గా బాలయోగి గారిని, శాసనసభ స్పీకర్గా ప్రతిభా భారతి గారిని, రాష్ట్రపతిగా కె కేఆర్ నారాయణ గారిని, తొలి దళిత ఆర్థిక మంత్రిగా మా తాతగారైనటువంటి మహేంద్రనాథ్ గారిని, తొలి దళిత ప్ర- ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా కాకి మాధవరావు గారిని నియమించిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీదే. ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా సమాజంలో దళితులకు సముచిత స్థానం కలిగించేలా ప్రోత్సహిస్తున్నటువంటి మన దేవుడు, మన ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు, లోకేష్ అన్న గారు, తెలుగుదేశం పార్టీ. అంతేకాకుండా విదేశీ విద్య పథకం ద్వారా వందలాది దళిత బిడ్డలకు ఆర్థిక సాయం చేశాం. దళిత యువతకు నలభై వే- నలభై వేల రూపాయలు పెళ్లి కానుక ఇచ్చాం. ప్రతి దళిత వాడలో వేల కోట్ల రూపాయల సీసీ రోడ్లను వేశాం. ఇన్ని మంచి పనులు, ఇన్ని మంచి స్కీమ్స్ని మన దళితులకి అభివృద్ధి చెందేలా చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ఇవన్నిటిని కూడా నిర్వీర్యం చేశారు. దళి దళితులకు సంబంధించిన ఇరవై ఏడు పథకాలు రద్దు చేశారు. ఇరవై ఎనిమిది వేల కోట్ల సబ్లాన్ నిధులను దారి మళ్లింపు చేశారు. ఎస్సీ కార్పొరేషన్లు నిర్వీర్యం చేశారు. వైసీపీ పాలనలో దళితులపై దాడులు, దౌర్జన్యాలు పెరిగాయని స్వయంగా రాజ్యసభలో కేంద్రం వెల్లడించింది. అందుకే రాష్ట్రంలో ఉన్న అన్ని దళితులందరూ కూడా ఒక్క మాటగా chandrababu naidu గారిని మళ్ళీ ఈరోజు ముఖ్యమంత్రి చేసుకున్నారు. దానికి మీరందరూ కూడా కృషి చేసినందుకు రాష్ట్రంలో ఉన్న ప్రతి తెలుగుదేశం కార్యకర్తకు, ప్రజలకు ఈ వేదిక మీద నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణ చేసి దళితులకు ఆపద్బాంధవుడిగా నిలిచారు. ఈ బడ్జెట్లో కూడా ఇరవై వేల కోట్ల రూపాయలు కేటాయించి దళితుల అభివృద్ధికి, కృషికి chandrababu naidu గారు, తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి పనులకు దళిత జాతి తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను సార్. అప్పటికి ఇప్పటికీ ఎప్పటికైనా కూడా దళితుల కోసం, దళిత సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం కేవలం తెలుగుదేశం పార్టీ, మన ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారితోనే సాధ్యమని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈ తీర్మానాన్ని బలపరచడానికి ఈ గొప్ప అవకాశాన్ని నాకు కలిగించినటువంటి తండ్రి సమానులైన chandrababu naidu గారికి, లోకేష్ అన్న గారికి, సింగనమల నియోజకవర్గ కార్యకర్తలకు, ప్రజలకు, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జై తెలుగుదేశం, chandrababu naidu గారి నాయకత్వం, లోకేష్ అన్న గారి నాయకత్వం, జై భీమ్.
ధన్యవాదాలు శ్రావణి గారు. ఇప్పుడు ఎస్టీ సంక్షేమం తీర్మానం మీద మాట్లాడవలసిందిగా కిడారి శ్రావణ్ గారు, జీసీసీ కార్పొరేషన్ చైర్మన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశంతో పాటు తెలుగువారు, ఆంధ్రప్రదేశ్ తెలుగువారు అందరి పండగ మహానాడుకి విచ్చేసినటువంటి వాళ్ళందరికీ, మరి ముఖ్యంగా నా తండ్రి సమానులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి, అదేవిధంగా నా అన్న లోకేష్ గారు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారు, మన జాతీయ ప్రధాన కార్యదర్శి వారికి, మన రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షులు వారు పల్లా శ్రీనివాస్ గారికి, వేదికపై ఉన్నటువంటి అతిరథ మహారథులందరికీ, నా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు గిరిజన సంక్షేమం తరపున మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మరోసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒకసారి మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలి. సుమారుగా గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా శ్రీ నారా chandrababu naidu గారు ఉన్నప్పుడు అనేక విధాలుగా గిరిజన ప్రాంతాన్ని అంతా కూడా అభివృద్ధి చేసే కార్యక్రమం చేశాం. అన్ని విధాలుగా కూడా మారుమూల ప్రాంతాల్లో రోడ్లు ఇవ్వడం అయితేనేమి, మారుమూల ప్రాంతాల్లో తాగునీటి సమస్యలు అయితేనేమి, మారుమూల ప్రాంతాల్లో నివసించినటువంటి పేద గిరిజనులకి సొంత ఇల్లు కల నేర్చ నెరవేర్చడం అయితేనేమి, లేకపోతే కష్టాల్లో ఉన్న వాళ్ళందరికీ పెన్షన్లు ఇవ్వడం అయితేనేమి, రేషన్ కార్డులు ఇవ్వడం అయితేనేమి, విద్య ఇవ్వడం అయితేనేమి, అన్ని విధాలుగా కూడా ముఖ్యమంత్రి గారు శ్రీ నారా chandrababu naidu గారు ప్రత్యేక దృష్టితో ఈరోజు గిరిజన ప్రాంతాన్ని బాగు చేసినటువంటి పరిస్థితి. అయితే ఈరోజు ఒక విషయం గుర్తు చేయాలి. సుమారుగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా గిరిజన ప్రాంతం అంతా కూడా అన్యాయం అయిపోయిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వం వచ్చిందో, ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి అంత దుర్మార్గుడు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వచ్చాడో, ఆ రోజు మా రాష్ట్రంలో ఉన్నటువంటి సుదీర్ఘ గిరిజన ప్రాంతం అంతటి కూడా అన్యాయం అయిపోయిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఐదు సంవత్సరాల్లో కనీసం ఎక్కడ కూడా కనీసం ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టి రోడ్లు వేయలేనటువంటి పరిస్థితి, మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి తాగునీరు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి, అంతేకాకుండా ఒక్కడంటే ఒక్క ఒక్క కుటుంబానికి కూడా సొంత ఇల్లు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాల్లో చూసాం. అంతేకాకుండా ఏదైతే అక్కడ ఉన్నటువంటి గిరిజనులందరూ ఉన్నామో డెబ్బై ఎనభై శాతం మంది గిరిజన ప్రజలందరూ కూడా బిలో పోవర్టీ లైన్లో బతుకుతున్నటువంటి కార్యక్రమం జరుగుతుంది. ప్రభుత్వం ప్రభుత్వ పథకాల మీద ఆధారపడి బతుకుతున్నటువంటి కార్యక్రమం జరుగుతుంది. అలాంటి సందర్భంలో గతంలో ముఖ్యమంత్రి గారు శ్రీ నారా chandrababu naidu గారు పెట్టినటువంటి పథకాల్లో దుర్మార్గంగా పదహారు పథకాలని జగన్మోహన్ రెడ్డి గారు తీసివేయడం చాలా దుర్మార్గం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఆ పథకాలతో పాటు గిరిజన ప్రాంతానికి ప్రత్యేకంగా నిధులు కేటాయించి ఏదైతే ట్రైబల్ సప్లా నిధులు ఏదైతే ఉంటాయో, గిరిజనుల కోసమే ఖర్చు పెట్టేటువంటి నిధులు ఏవైతే ఉంటాయో, ఐదు సంవత్సరాల్లో ఐదు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి దారి మరలించి వాళ్ళ సొంత ఖర్చుల కోసం వాడుకోవడమే కాకుండా దాన్ని దోచుకునేటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అయితే ఈ సందర్భంగా మీకు తెలియజేయాల్సింది ఏంటంటే, అక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రాంతంలో ఉండేటువంటి ఖనిజ సంపద, బాక్సైట్ అవని, లాటరైట్ అవని, క్యాల్సైట్ అవని, ఖనిజ సంపద అంతా దోచుకునేటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి చేశాడు. అక్కడ ఉన్నటువంటి బాక్సైట్ని అక్కడ వాళ్ళ బంధువులైనటువంటి వైవి సుబ్బారెడ్డికి, అదేవిధంగా పెన్నా ప్రతాప్ రెడ్డి గారికి అందజెప్పేటువంటి కార్యక్రమం చేయగా, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు రాగానే వస్తూ వస్తూనే బాక్సైట్ బాక్సైట్లో ఉన్నటువంటి అక్కడ ఉన్న ఖనిజ సంపద ఏదైతే ఇల్లీగల్ మైనింగ్ సంపదన ఏదైతే ఉందో, ఇల్లీగల్ మైనింగ్ యాక్టివిటీస్ అన్నింటినీ కూడా రద్దు చేస్తూ మన ముఖ్యమంత్రి గారు ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంతోపాటు వస్తూ వస్తూనే ఈ సంవత్సర కాలానికి సుమారుగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు మన గిరిజన ప్రాంతానికి, గిరిజన ప్రజలకి, మన రాష్ట్రంలో ఉన్న గిరిజన సంతతికి ఎనిమిది వేల కోట్ల రూపాయలు నిధుల్ని కేటాయించి బడ్జెట్లో ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా మారుమూల ప్రాంతాల్లో ఎక్కడ కూడా అన్కనెక్టివిటీ ఉండకూడదు, అంతా కూడా కనెక్టివిటీ ఉండాలి, డోలీ మోతలతో చావులు ఉండకూడదు, ఎక్కడైనా సరే గిరిజన ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశంతో వెయ్యి కోట్ల రూపాయలు పైగా ఖర్చు చేసి మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతాలన్నిటికీ కూడా రోడ్లు వేసేటువంటి కార్యక్రమం చేయడం జరిగింది. ఏదైతే ఇప్పుడు మాట్లాడుకుంటున్నామో పేదవాడి కల, ఇంటి కల, గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకి డెబ్బై ఐదు వేల రూపాయలు అదనంగా ఇచ్చి సొంత కళని, ఇంటి కళని నెరవేర్చినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు. మీకు ఇంకో మరో ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏదైతే మనకు ఉండేటువంటి గిరిజన ప్రాంతంలో ఉండేటువంటి చట్టం ఏదైతే ఉంటుందో భూమి రక్షణ చట్టం వన్ బై సెవెంటీ చట్టం కింద ఆ ఉన్నటువంటి చట్టాన్ని మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొంతమంది వైసీపీ నాయకులు వదంతులు తీసుకొచ్చి ఏదో చట్టాన్ని తీసేస్తారు అనేసి ఒక భ్రమను కలిగించినప్పుడు నేరుగా ముఖ్యమంత్రి స్థాయిలో ఉండే ఉండి chandrababu naidu గారు ప్రెస్ మీట్ పెట్టి గిరిజనులందరికీ హామీ ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా వన్ బై సెవెంటీ చట్టాన్ని రద్దుపరిచేటువంటి కార్యక్రమం జరగదు, వన్ బై సెవెంటీ చట్టం ఎంతకంటే ముందుగా ముందు కంటే కూడా పటిష్టంగా అమలు చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మనందరికీ తెలుసు, ఈరోజు మా గిరిజన ప్రాంత ప్రజలందరూ చాలామంది వచ్చి ఉన్నారు, కొంతమంది టీవీలో చూస్తుంటారు. మేమందరూ కూడా చెప్తున్నాం, ఏదైతే మనకు ఆవు పట్టు లాంటి G O number three G O number three గిరిజన ప్రాంతంలో గిరిజనులకే నూటి శాతం ఉద్యో ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి జీవో నెంబర్ త్రీ ఈరోజు జీవో నెంబర్ త్రీని వైసీపీ వాళ్ళు పట్టించుకోకపోగా సుప్రీంకోర్టులో పిటిషన్, రివ్యూ పిటిషన్ కూడా వేయలేని పరిస్థితిలో ఈరోజు వచ్చిన సంవత్సర కాలంలోనే ముఖ్యమంత్రి గారు చొరవ చూపుకొని మంత్రి గారిని పెట్టి అధికారులు పెట్టి జీవో నెంబర్ త్రీని పూర్తి స్థాయిలో ఒక కొత్త జీవోని తీసుకొచ్చి మీ అందరు కూడా అందించేటువంటి కార్యక్రమం చేస్తానని చెప్పడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నాను, ఎస్సీలైనా, ఎస్టీలైనా, బీసీలైనా, మైనారిటీలైనా మన రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ పాలనలో విపరీతంగా అనదొకటి అనగదొకటువంటి కార్యక్రమానికి గురవ్వారు, దోపిడీకి గురవ్వారు. వీళ్ళందరి కడుపు మంట ఒక ఆవేశంతో పుట్టడానికి ఒక కార్యక్రమ ఒక కార్యరచన జరిగితే మీ అందరికీ నేను ఉన్నాను ఒక భరోసా కావాలి, ఆ ధైర్యం కావాలి. ఆ ధైర్యమే ఈ రోజు పాదయాత్ర రూపంలో మన ముందుకు ఒక యువ నాయకుడు వచ్చాడు. ఆ ధైర్యం పేరే నారా లోకేష్. నారా లోకేష్ అన్న ప్రతి ఇంటికి వస్తాడు. నారా లోకేష్ అన్న ఇక్కడ పాదయాత్ర మొదలుపెట్టి నుంచి ప్రతి కన్నీళ్లు బొట్టును తుడుచుకుంటూ వచ్చాడు. మీకు అండగా ఉంటానని చెప్పడం జరిగింది. ఆ మాట ఏదైతే ఇచ్చారో ఆ మాట కట్టుబడి ఈ రోజు అన్ని విధాలుగా కూడా ముఖ్యంగా యువతి యువకులు ఎవరైతే ఉన్నారో డిఎస్సిని తీసుకురావడం జరిగింది. గిరిజన ప్రాంతంలోనే కాదు అన్ని ప్రాంతాల్లో కూడా డిఎస్సి ఇచ్చి గత సంవత్సరాలుగా ఎప్పుడు లేని విధంగా పదహారు వేల పోస్టులు ఈరోజు తీసుకొచ్చి అందరికీ ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, గిరిజన ప్రాంత ప్రజలకి, ఇక్కడ ఉన్న అక్క చెల్లెలందరికీ కూడా పులి కడుపున పులే పిడుతుంది పుడుతుంది తప్పితే కానీ వేరే అవకాశం లేదు. కాబట్టి ఆ విధంగా ఒక పులిలాగా ఈరోజు ముందుకు వచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతకు అంతకంటే నాతో పాటు ఒక్కసారిగా గతంలో రాజమండ్రిలో మనం మహానాడు చేసినప్పుడు ఒక్కసారి మిమ్మల్ని అడిగాను, మనం నినాదం చేస్తే అక్కడ జగన్మోహన్ రెడ్డి కుర్చీ కదలాలని అడిగాను. మీరు చేసిన నినాదానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి సీటు సిరిగిపోయింది. నూట యాభై ఒక సీట్ నుంచి పదకొండుకు పడిపోయాడు. పాపం ఆంధ్రప్రదేశ్లో ఉండలేని పరిస్థితి, బెంగళూరు పారిపోతున్నాడు. ఒక్కసారి మరోసారి వినిపించేలాగా మన మనం గెలిచిన గర్వ గర్జన ఒకసారి వినిపించాలని చెప్పి కూడా మీ అందరం కూడా అడుగుతున్నాను. శ్రీ నారా chandrababu naidu గారి నాయకత్వం, శ్రీ నారా chandrababu naidu గారి నాయకత్వం, శ్రీ నారా chandrababu naidu గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
ధన్యవాదాలు శ్రావణ్ గారు. ఇప్పుడు మైనారిటీ సంక్షేమం మీద గుంటూరు ఈస్ట్ శాసనసభ్యులు మొహమ్మద్ నజీర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.